అంటే రాహుల్ గాంధీని పప్పు పప్పు అని మాట్లాడినటువంటి సందర్భంలో ఈ అంశం మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఈ డిఫేమ్ చేసేటువంటి అవకాశం కేంద్రానికి, మోడీకి అందరికి ఉన్నప్పుడు డిఫేమ్ చేయకుండా గత అంటే రాహుల్ గాంధీ ఈ అంశాన్ని లేవనెత్తినప్పటి నుండి మోడీ మౌనంగా ఉండటానికి ప్రధాన కారణం దాన్ని యాక్సెప్ట్ చేసి అనుకోవచ్చా, ఏం అర్థం చేసుకోవచ్చు?
ఎస్, మన భాషలో మౌనమే అర్ధాంగీకారం అంటారు.
అవును,
నేను అదే అనుకుంటున్నా. మోడీ మౌనంగా ఉండటం, మణిపూర్ విషయంలో మోడీ మౌనంగా ఉండు కాబట్టి అది వాస్తవమే. తర్వాత అంతకుముందు రైతు ఉద్యమంలో మోడీ మౌనంగా ఉండు, వెనక్కి తగ్గిండు, అది వాస్తవమే.
వెనక్కి తగ్గిండు కూడా.
ఇప్పుడు ఎన్నికల కమిషన్ విషయంలో కూడా ఏం మాట్లాడట్లే అంటే వాస్తవాలు అనేది క్లియర్. మోడీ మాట్లాడాలి, నేను అంటున్న దేశ ప్రధాని మాట్లాడాలి. దేశం ఒక ఎమర్జెన్సీలోకి పోయింది.
ఎస్.
ఓటు అనేది ఇప్పుడు ప్రజల్లో ఒక అనుమానాలు రేకెత్తించే పరిస్థితి స్టార్ట్ అయింది. ఒక ప్రతిపక్ష లీడరే ముందు తీసుకొచ్చిండు, లేదు ప్రతిపక్ష లీడరే కుట్ర చేస్తుంది అనుకో, దేశానిగా దేశాన్ని కాపాడాల్సిన ప్రధానమంత్రి ముందుకొచ్చి మాట్లాడాలి కదా. కాబట్టి ప్రధానమంత్రి మాట్లాడట్లేదు అంటే సరైన ఆధారాలు వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళు కావాలని ఎన్నికల కమిషన్ని ఉపయోగించుకుంటున్నారని ఎవరైతే వీళ్ళు ఇప్పుడు విమర్శలు చేస్తున్నారో, ఆధారాలు ఉంటే నరేంద్ర మోడీ, అమిత్ షా లేకపోతే మిగతా వాళ్ళు ఆగుతారా? పార్లమెంట్లో ఉతికి ఆరేసేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ దగ్గర లేవు ఆధారాలు.
అవును.
ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న ఆధారాల కంటే వీళ్ళ దగ్గర ఆధారాలు, వాళ్ళ దగ్గర ఆధారాలు, వాళ్ళు తప్పు చేశారు వీళ్ళు తప్పు చేశారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇది ఇంకా లోతుగా మీడియా ప్రచారం చేస్తే ప్రజలకు ఇంకా ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంది. అది ఆ మీ ఆ పాత్ర మీడియా కొంత మీడియా సంస్థలు పోషించట్లే.
అంటే ఈవీఎం వల్లనే బీజేపీ గెలిచింది అనేదానికి అంటే నిజమే అనుకోవచ్చా?
ఈవీఎంల ద్వారా ఎవరైనా గెలుస్తారు అనేది నిజం. అది బీజేపీ ఉపయోగించుకుంటే బీజేపీ గెలుస్తుంది, లేదు కాంగ్రెస్ ఉపయోగించుకున్నా కాంగ్రెస్ గెలుస్తుంది.
కాంగ్రెస్.
టీఆర్ఎస్ ఉపయోగించుకుంది అనేది కూడా చర్చ జరిగింది. మీకు ఎంత తెలంగాణ రాజకీయాల్లో అసెంబ్లీలో బీజేపీ పోటీ చేసినప్పుడు టీఆర్ఎస్ హయాంలో ఒక్క సీటు కూడా అసెంబ్లీ రాని సందర్భం ఉంది. కానీ పార్లమెంటుకి వస్తే ఎలాగ సీట్లు గెలిచారు, వాళ్ళు
బండి సంజయ్ గెలుస్తాడు, ధర్మపురి అరవింద్ గెలుస్తాడు.
గెలిచారు కదా. అప్పుడు అప్పుడు కూడా ఏం జరిగింది, సెంట్రల్ మీరు చూసుకోండి స్టేట్ మేము చూసుకుంటూ అనే ఒక ఒప్పందం జరిగింది.
అవును
ఈవీఎంలో హ్యాక్ జరిగిందనే విషయము పెద్ద ఎత్తున చర్చ జరిగింది.
అవును.
కాబట్టి ఈవీఎంలని టెక్నాలజీ పరంగా ఎవడు వాడుకునే కెపాసిటీ ఉంటే దాన్ని వాడుకుంటాడు అనేది ఒక టెక్నాలజీ ఇష్యూగా ముందుకు వచ్చింది. అది బీజేపీ వాడుకుంది అనేది క్లియరు. అది గుజరాత్ ఎన్నికల్లో అదే రకమైన ఆరోపణలు ఎదుర్కొంది. ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్స్లో కూడా అదే రకమైన ఆరోపణలు ఎదుర్కొంది. రేపు ఇంకా జరగబోయే ఎలక్షన్లో కూడా అదే ఆరోపణలు ఎదుర్కొంటుంది కూడా. కాబట్టి ఇప్పుడు ఈవీఎంలు సంబంధించిన దాని మీద క్లారిటీ ఇవ్వాలి, దాని యొక్క టెక్నాలజీ ఇష్యూ మీద ఆ కవుద్దా లేదా అని స్పష్టంగా చెప్పాలి ఎలక్షన్ కమిషన్, లేదు నిరూపించాలి.
ఎవరికో ఓటేస్తే ఎవరికో పోతుంది అనేది ఇప్పుడు చర్చ. అది కూడా ఓటు చోరీనే.
అవును.
నేను ఒకరికి నా నా ప్రజాప్రతినిధి నాకు ఇష్టమైన ఎన్నుకోవడానికి పోయి నేను ఆయనకు ఓటేస్తా, అది ఏరేటోడికి పోయి పడుతుంది. అప్పుడు నేను నా ఓటుకి విలువ ఉందా?
లేదు.
నా ఓటు కూడా దొంగలించబడ్డట్టే.
అవును.
కాబట్టి ఈవీఎం ద్వారా దొంగలించవచ్చు, ఓట్లను రిజెక్ట్ చేయడం ద్వారా దొంగలించవచ్చు. కాబట్టి ఓటు చోరీ అనేది మన ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద ఇష్యూ. ఇది ఆటం బాంబని అంత పెద్ద మాట అన్నా కానీ, ఆటం బాంబు అంత మీడియా పెద్ద కవరేజ్ ఇవ్వకపోయినా కానీ ఇది నాలుగు రోజుల్లో ప్రజల్లో ఒక తీవ్రమైన చర్చను లేవదీస్తుంది, అనుమానాలను లేవదీస్తుంది. డబుల్ ఓట్లు ఉన్న వాళ్ళు అందరూ ఆనందపడతారు అనుకుంటారు. వాస్తవంగా డబుల్ ఓట్లు ఉన్నోడు ఎవడు ఇష్టం ఉండి చేసిండు అనేది ఎవడు లేడు, ఎవడు అంత డబుల్ ఓట్లు చేయాలని లేదు. కాబట్టి డబుల్ ఓట్లు, త్రిబుల్ ఓట్లు, ఒక ఇంట్లో ఓట్లు, ఇవన్నీ అరికట్టాల్సిన బాధ్యత అంతా ఎవరిది?
గవర్నమెంట్, ఎలక్షన్ కమిషన్.
గవర్నమెంట్, ఈసీది. ఈసీ స్వతంత్ర సంస్థ చేయొచ్చు. ఈవెన్ ఈసీకి ఎంత పవర్ ఉంటుంది అంటే, ఒకప్పుడు ఇందిరాగాంధీని కూడా ప్రశ్నించింది ఈసీ, ప్రధానమంత్రిని కూడా ప్రశ్నించింది.
అవును.
ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసిన చరిత్ర కూడా కోర్టుకుంది. దాని ద్వారానే ఎమర్జెన్సీ ఈ దేశం మీద రుద్దబడిన చరిత్ర కూడా ఉంది మనకి.
ఎస్. అవును.
కాబట్టి అంత స్వతంత్ర సంస్థని అంతే స్వతంత్రంగా నడిపించాల్సిన అవసరం ఉంది మన ఇండియా లాంటి ఒక పార్లమెంటు వ్యవస్థ ద్వారా ఉన్న ఒక ప్రజాస్వామ్య దేశంలో. కానీ దురదృష్టవశాత్తు బీజేపీ తన ప్రయోజనాల కోసం ఎన్నికల కమిషన్ వాడుకుంటుంది అనేది అనిపిస్తుంది, ఆరోపణలు వస్తున్నాయి. అది వాస్తవాలు అనేది కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క రిప్లైని బట్టి మనకి అర్థమవుతుంది. కానీ ఎలక్షన్ కమిషన్ సరి చేసుకోవాలి, అందరికీ జవాబుదారీతనంగా ఉండాలి, పక్షపాతం చూపొద్దు. ప్రజాస్వామ్యాన్ని కాపాడే పాత్రను అది పోషించినప్పుడు మాత్రమే ఈ ఓటు అనే ఒక విలువ, ప్రజాస్వామ్యం అనే పేరు రేపు ఇండియాకు ఉంటుంది. లేకపోతే ఇది ఒక నియంతృత్వంలోకి మారిపోయే అవకాశం ఉండే అవకాశం స్పష్టంగా అనిపిస్తుంది.
మొత్తానికైతే చూశారు కదా, Pittala Ravi చెప్తున్నటువంటి విషయాలు ఏవైతున్నాయో, ఆయన పొలిటికల్గా మీడియా అనాలిసిస్ట్గా ఎన్నో సందర్భాల్లో ఎన్నో మీడియా ఛానళ్ళలో వీటికి సంబంధించిన పూర్తి అంశాలని చాలా కూలంకుషంగా చెప్పేటువంటి మనిషి. ఇంకా చాలా అంశాల మీద అన్నం కూర్చోబెట్టి చాలా ఇంటర్వ్యూలు చేద్దాం. ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రతి రాజకీయాన్ని ప్రతి వారం మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా చూడండి, ఈ లింక్ని మీరు మరింత మందికి షేర్ చేయండి. పొలిటికల్ అండ్ మీడియా అనాలిసిస్ట్గా ఉన్నటువంటి Pittala Ravi గారితో మరో ఇంటర్వ్యూలో మనం మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి N nine media. Thank you.